A seven news Andhra. ఈయనే కాకినాడ జిల్లా sp శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు. కాకినాడ సీపోర్టు మాఫియాతో ఈయనకు ఏ లింకులు ఉన్నాయో కానీ శ్రీ పవన్ కళ్యాణ్ గారి కాకినాడ పోర్టుకి వెళ్తే ఈయన సెలవులో ఉన్నారు. ఈయన సెలవులో ఉన్న ఇన్ఛార్జిగా ఉన్నవారు కనీస పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయలేదు. ఉప ముఖ్యమంత్రితో పాటు కేబినెట్ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పోర్టులో ఉన్నా కూడా పోలీసులు పట్టించుకోలేదు. అయ్యా పాటిల్ గారు, ప్రభుత్వం మారి ఆరు నెలలైంది. రాష్ట్రంలో పాలన మారింది. రూల్స్ మారాయి. తమరు ఇంకా మేల్కోకపోతే చేసేదేమీ లేదు. పక్క రాష్ట్రాలకి పొండి. మీ సేవలు మా రాష్ట్రానికి అవసరం లేదు. ఐపీఎస్ అనే అత్యున్నత ఉద్యోగానికి మచ్చ తేకండి. ఏదో ఒక రాష్ట్రానికి పొండి. మీరు ఇచ్చే వసతులు, జీతం, సౌకర్యాలు ఈ దేశ ప్రజలు కట్టిన పన్నుల నుండి అనే సంగతి మర్చిపోకండి. ఎవడి జేబులో సొమ్ము మీకు ఇవ్వటం లేదు. మన దేశ ప్రజల సొమ్మే ఇస్తున్నారు.